అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ పోలీసులు అర్జెంటుగా ఢిల్లీ వెళ్ళారు నిన్న. ఎందుకంటే ఒక ప్రముఖ నాయకుడిని అరెస్ట్ చేయడానికి. ఒక ప్రముఖ నాయకుడు తప్పించుకొని పారిపోయి ఢిల్లీ వెళ్ళారు అని పోలీసులకు ఇన్ఫర్మేషన్ వచ్చి అక్కడికి వెళ్ళారనమాట. ఆ ప్రముఖ నాయకుడు ఎవరంటే దేవినేని అవినాష్ గారు. మన రాష్ట్రంలో దేవినేని ఫ్యామిలీకి ఉన్న చరిత్ర, పొలిటికల్ హిస్టరీ మనకు తెలియంది కాదు. సో దేవినేని అవినాష్ గారు ఒక పెద్ద బ్రాండ్, ఫ్యామిలీ బ్రాండ్ నుంచి వచ్చారు. సో ఆయన తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసులో నిందితుడిగా ఉన్నారు. మేబీ దేవినేని వాళ్ళ పెద్దోళ్ళు ఉంటే ఇటువంటి చర్యలు హర్షించే వాళ్ళు కాదు. ఎప్పుడు కూడా ప్రతిపక్షాల పార్టీల మీద, ఇళ్ల మీద దాడులు చేసిన సంస్కృతి లేదు. కానీ అటువంటి సంస్కృతి రావడం దురదృష్టకరం అయితే దానిలో దేవినేని ఫ్యామిలీ కూడా ఉండడం, పాత్ర పోషించడం మరో దురదృష్టకరం. సో అందుకే దేవినేని అవినాష్ గారు ఈ కేసులో నిందితుడిగా ఉన్నారు. ఆయన్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు తిరుగుతున్నారు. ఆయన హైకోర్టు ఎప్పుడైతే చెప్పిందో ముందస్తు బెయిల్ ఇవ్వము అని, సో ఇమీడియట్గా ప్రభుత్వం వీళ్ళని అరెస్ట్ చే పోలీసులు వీళ్ళని అరెస్ట్ చేసేస్తుంది అనేది వీళ్ళకి తెలిసిపోయింది. తెలియడంతో ఇంక వాళ్ళని వాళ్ళు ఎవరికాళ్ళు పారిపోయారు. నందిగం సురేష్ గారు పారిపోయే ప్రయత్నం చేసినప్పటికీ హైదరాబాద్లో దొరికారు. లేళ్ల అప్పిరెడ్డి గారు పారిపోయారు. సో దేవినేని అవినాష్ గారంట బై రోడ్డు బెంగళూరు వరకు వెళ్ళారంట. విజయవాడ నుంచి బెంగళూరు వరకు, లేదంటే హైదరాబాద్ నుంచి బెంగళూరు వరకు బై రోడ్డు వెళ్ళారంట. అంటే రోడ్డు మీద వెహికల్ ద్వారా వెళ్ళారు కారులో. ఆ బెంగళూరు నుంచి ఢిల్లీకి ఫ్లైట్లో వెళ్ళారంట, ఎయిర్పోర్ట్లో కనిపించారట. సో అందుకు పోలీసులు ఇప్పుడు ఢిల్లీలో వెతుకుతున్నారు అనమాట. ఆయనకు విదేశాలకు వెళ్ళడానికి లేదు, లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేసినట్టున్నారు. సో ఢిల్లీలో ఆయన ఎక్కడ ఉన్నారు అనేది ఆయన సెల్ ఫోన్ సిగ్నల్ ఆయన సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా, లేదంటే ఆయన సిబ్బంది సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా ట్రేస్ చేస్తున్నారు. సో మొత్తానికి ఆయన ఢిల్లీలో ఉన్నట్టయితే తెలిసింది. ఆయన్ను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలనేది వాదన. ఎందుకంటే ఆయన టీడీపీలోనే రాజకీయం మొదలయ్యి టీడీపీ నుంచే వైసీపీకి వెళ్ళి, వైసీపీలోకి వెళ్ళి అధికారంలో ఉంటూ టీడీపీ కార్యాలయం మీదే ధ్వంసం దాడి చేయడాన్ని ఎవరు హర్షించట్లేదు. సగటు టీడీపీ కార్యకర్త ఎవరు దాన్ని హర్షించట్లేదు. అందుకని లేళ్ల అప్పిరెడ్డి గారు, నందిగం సురేష్ గారు వాళ్ళు మొదటి నుంచి వైసీపీనే, వాళ్ళ రాజకీయం మొదలైందే వైసీపీలో. కానీ దేవినేని అవినాష్ గారు టీడీపీ నుంచి వైసీపీకి వెళ్ళి టీడీపీ ఆఫీస్ని కొట్టించడం ఏంటి? అది టీడీపీ వాళ్ళకి బాగా బాధాకరంగా, కసిగా ఉంది. అందుకే ఇప్పుడు మిగిలిన వాళ్ళకంటే దేవినేని అవినాష్ మీద ఫోకస్ ఎక్కువ పెట్టారు. సో అట్లా ఆయన గురించి ఢిల్లీలో వెతుకుతున్నారు. దొరుకుతారో లేదో తెలియదు, చెప్పలేం. లేదా కొంతమంది ఏదో అనఫీషియల్గా విదేశాలకు వెళ్ళిపోయినా వెళ్ళిపోవచ్చు.
ఇవన్నీ జరిగాయి కాబట్టి ఈరోజు సాయంత్రం నేనేమి పారిపోలేదు, నేను ఎక్కడికి పారిపోలేదు, నేను విజయవాడలోనే ఇంట్లోనే ఉన్నానని ఒక వీడియో రిలీజ్ చేసినా రిలీజ్ చేయొచ్చు. చూడండి, ఆ మధ్య సినీ నటి హేమ బెంగళూరులో రే రేవ్ పార్టీలో దొరికారు. కానీ లేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను, హైదరాబాద్లో మా ఇంట్లో ఉన్నాను చక్కగా అని చెప్పి ఒక వీడియో రికార్డ్ చేశారు. ఆ వీడియో బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఆ రేవ్ పార్టీ జరిగిన గెస్ట్ హౌస్లోదే అని చెప్పి తర్వాత నిజాలు బయటకు వచ్చాయి. అలాగే మన పొలిటీషియన్స్ ప్లస్ సెలబ్రిటీలు, ప్రముఖులు అందరూ కూడా తప్పులు చేసి దొరికిపోతారు. దొరికిన తర్వాత దాన్ని కవర్ చేసుకోవడానికి అబద్ధాలు ఆడుతూ ఉంటారు. అది అలవాటు అనమాట మన ప్రముఖులకి. సో దానిలో భాగంగా ఈయన కూడా ఏ సాకైనా చెప్పొచ్చు, ఏ కారణమైనా చెప్పొచ్చు, ఏమీ లేకపోతే దొరికిపోయిన తర్వాత కక్ష సాధింపు అని చెప్పొచ్చు. సో వీళ్ళు ఆ ఎన్టీ ఆ టీడీపీ ఆఫీస్ మీద దాడి చేయడం సక్రమం, అది కక్ష సాధింపు కాదు, అది అక్రమం కాదు. ఆ కేసులో వీళ్ళని అరెస్ట్ చేస్తే మాత్రం దాన్ని కక్ష సాధింపు అంటారు, అక్రమం అంటారు. సో అది మన రాష్ట్ర రాజకీయం, రాజకీయ కల్చర్ అలా మొదలు అలా ఉందన్నమాట. సో నాకు తెలిసి గతంలో ఎప్పుడు ఇలా లేదు, అవునా కదా? గతంలో ఎప్పుడు ఆఫీసుల మీద దాడులు చేసుకునే సంస్కృతి లేదు, ఇప్పుడే ఎక్కువైంది. Thank you.